హలో ఫ్రెండ్స్, Srigiri నిలయానికి స్వాగతం, సుస్వాగతం. కంచిలో నెలకొన్న పరమపద వైకుంఠ పెరుమాళ్ ఆలయం 108 దివ్య దేశాల్లో ఒకటి. ఈ ఆలయాన్ని పల్లవరాజైన రెండవ నందివర్మన్ 690 సంవత్సరంలో నిర్మించాడని చెబుతారు. ఈ ఆలయానికి రాజగోపురం ఉండకపోవడం గమనించవచ్చు. కాంచీపురంలోని వైకుంఠ పెరుమాళ్ ఆలయానికి parameswara vinnagaram అని కూడా పేరు ఉంది. ఇప్పుడు ఈ క్షేత్రానికి సంబంధించిన స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు విదర్భ దేశంగా పిలువబడిన ఈ ప్రాంతాన్ని విరోచ అనే మహారాజు పరిపాలించేవాడు. ఆయనకు సంతానం లేకపోవడంతో విష్ణుమూర్తి యొక్క ద్వారపాలకులు తనకు పుత్రులుగా జన్మించాలని కంచి కైలాసనాథర్ స్వామిని ప్రార్థన చేస్తాడు. విరోచ మహారాజు భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి సంతానం ఇవ్వడమే కాకుండా వైకుంఠ పెరుమాళ్గా ఇక్కడ వెలుస్తాడు. ఈ ఆలయంలో వైకుంఠ పెరుమాళ్ మూడు రూపాల్లో నెలకొని ఉండడం ఒక ప్రత్యేకతగా చెప్పవచ్చు. పశ్చిమాభిముఖంగా కూర్చున్న భంగిమలో పరమపదనాథ స్వామి భక్తులకు నిత్యము దర్శనం ఇస్తుంటే, మొదటి అంతస్తులో శయన భంగిమలో ఉన్న రంగనాథ స్వామి ఏకాదశి రోజుల్లో మాత్రమే దర్శనం ఇస్తాడు. వైకుంఠ ఏకాదశి రోజున భక్తుల రద్దీతో, ప్రత్యేక పూజలతో ఈ ఆలయం చాలా కోలాహలంగా ఉంటుంది. ఇక రెండవ అంతస్తులో నిలబడిన భంగిమలో ఉన్న వైకుంఠ పెరుమాళ్ భక్తులకు అసలు దర్శనం ఇవ్వకపోవడం గమనించవచ్చు. అలాగే లక్ష్మీదేవి వేరొక ప్రత్యేక మందిరంలో కొలువై వైకుంఠవల్లిగా పూజింపబడుతోంది.
గర్భగుడిపై ఉన్న విమానానికి అష్టాంగ ముకుంద విమానం అని పేరు. ఈ ఆలయంలో నిత్య పూజలు మరియు ఇతర ఉత్సవాలు వైఖానస ఆగమ పద్ధతిలో జరుగుతాయి. ఇక్కడున్న పుష్కరిణికి ఐరమ్మద లేదా విరజాతీర్థము అని పేరు. అయితే ఈ పుష్కరంలో నీరు ఇంకిపోయి ఎప్పుడూ ఖాళీగా ఉండడం గమనించవచ్చు. ఇక్కడున్న శిల్పకళా సంపద కాంచీపురంలోని కైలాసనాథర్ ఆలయాన్ని గుర్తుకు తెప్పిస్తుంది. అంతేకాకుండా కైలాసనాథర్ ఆలయం తర్వాత కంచిలో ఇది రెండవ పురాతన ఆలయంగా పరిగణించబడుతోంది. ప్రస్తుతం ఈ వైకుంఠ పెరుమాళ్ ఆలయం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా మరియు తమిళనాడు దేవాదాయ శాఖ వారిచే సంయుక్తంగా నిర్వహించబడుతోంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.